నమస్తే, న్యూస్ కి స్వాగతం. నూతనంగా ఎంపికైన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం త్రిమెన్ కమిటీ సభ్యులు నిష్పక్షపాతంగా రైతులకు సేవలందించాలని MANDapeta ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఏపీ రాష్ట్ర నీటిపారుదల శాఖ అభివృద్ధి సంస్థ చైర్మన్, జనసేన కోఆర్డినేటర్ వేగుల లీలాకృష్ణులు విజ్ఞప్తి చేశారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, మా అభిమాన నేత కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అభిమాన నేత ప్రజలకు రాజకీయంగా మరింత సేవ చేయాలని, అలాగే రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గున్నాబత్తుల రాంబాబు, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు, అయ్యప్ప సర్వీసెస్, పిఠాపురం.
కపిలేశ్వరపురం మండలం మాచర, కోరుమిల్లి గ్రామాల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం త్రిమెన్ కమిటీ సభ్యులు పదవి బాధ్యతల స్వీకారం కార్యక్రమంలో MLA Vegulla Jogeswararao, Janasena party coordinator Leela Krishna పాల్గొన్నారు. మాచర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం త్రిమెన్ కమిటీ చైర్మన్ గా గుర్రాల తారా కృష్ణ, డైరెక్టర్లుగా మామిడిశెట్టి సూర్యనారాయణ, బడుగు నల్లయ్య, కోరుమిల్లి గ్రామ సొసైటీ చైర్మన్ గా తుట్టుపు లోవరాజు, డైరెక్టర్లుగా దెంగేటి శ్రీనివాస్, సవరం రామారావులు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే వేగుళ్ల, జనసేన ఇన్ఛార్జ్ వేగుల లీలాకృష్ణలు మాట్లాడుతూ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో తొలి విడతగా 7,000 జమ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో యూరియా కొరత లేదని, త్వరలో కావాల్సినంత యూరియా సొసైటీల్లో అందుబాటులో పెడతామని ఎమ్మెల్యే వేగుళ్ల అన్నారు. కోరుమిల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ పదవి జనసేన పార్టీకి కేటాయించడం అభినందనీయమని మండల జనసేన పార్టీ అధ్యక్షుడు తుట్టుపు నాగరాజు ప్రశంసించారు. ఈ కార్యక్రమాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
రావడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా 43 గ్రామాలలో మిగిలిన 42 గ్రామాల గురించి కానీ MANDapeta పట్టణం గురించి కానీ ఎక్కడ మాట్లాడలేదు. ఆయన 3 సార్లు కోరుమిల్లి కోరుమిల్లి అని చెప్పి ఆయన సంబోధించారంటే కోరుమిల్లి గ్రామం మీద ఉన్నటువంటి ఆయన అభిమానం ఎంత ఉందో దాన్ని బట్టి మరి మా అందరికీ అర్థమైంది. ఆ మీటింగ్ అందరికీ అర్థమైంది అని చెప్పి తెలియజేస్తూ ఆయన నమ్మకాన్ని కూడా నిలబెట్టిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మనకి ఈ యొక్క సొసైటీ అధ్యక్షులుగా శ్రీ రామరాజు గారు, అలాగే మన మెంబర్గా జగీర్ సింగ్ గారు, రాంబాబు గారు. మరి వీరి బాధ్యత ఏంటంటే ఇక్కడ ఎరువులు అమ్మట్లేదు అన్నారు. ఇప్పుడు అడిగాను మన ఏడీ గారిని అడిగాను కూర్చొని ఫోన్లో. అంటే ఏడీ గారు అంటే మొత్తం నియోజకవర్గానికి హెడ్, ఆలమూరు మండలం కూడా ఆయనే సంబంధం, నాకు తెలియదని తెలుసుకుంటా అన్నారు. ఖచ్చితంగా మనం మీకు చేద్దామనుంటే చేసి తీరాలి మనం. ఎంచేతంటే షాప్ దగ్గర అయితే ఖచ్చితంగా 10 రూపాయలు 20 రూపాయలు వాళ్ళకు ఖర్చులు ఉంటాయి, వాళ్ళు తీసుకుంటారు. అదే మన సొసైటీ అయితే మనం సీలింగ్ రేట్కే మనం ఖచ్చితంగా మనం మన ఎరువులు మనం యూరియా అయితే యూరియా ఏది కావాలంటే అది మనం చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ.
గారిని చాలా సంతోషం. మన డిఏపి డెవలప్ అయిందని ఇప్పుడు యూరియా కాడి నుంచి ఇక్కడ ఏదో ఏది కాదు అదే ఇవ్వగలం, ఆర్డర్ కూడా వచ్చేసింది చెప్పి అంటున్నారు. ఖచ్చితంగా మనం మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా మనకి ఎరువులు కొరత ఉన్నట్టు నా దృష్టిలోకి రాలేదు. ఏమి వచ్చినా వెంటనే నాకు ఒక ఫోన్ చేస్తే చాలు, రావక్కర్లేదు ఎవరు కూడా. ముఖ్యంగా మనకి 21 సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నారు. మనకి 21 సొసైటీ ప్రెసిడెంట్లు కూడా దీని మీద అబ్జర్వ్ చేస్తూ ఎక్కడ ఏ షార్టేజ్ ఉన్నా కూర్చోండి, ఎక్కడ ఏ షార్టేజ్ ఉన్నా ఆ షార్టేజ్ మనం వెంటనే అధిగమించేలాగా పై అధికారులతో మాట్లాడుకుని, మనకి ఒక అదృష్టం ఏంటంటే మన ఇన్ఛార్జ్ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు, ఆయనే దీనికి సంబంధం. అంటే మనకి ఏ ఎరువు కావాల్సి వచ్చినా మనం కూడా మనం మీరు స్పందించాలి, ఖచ్చితంగా అందజేయించే బాధ్యత నాదని చెప్పి కూడా మీ అందరికీ సమయంగా తెలియజేస్తూ.
ఈ కోరుమిల్లి గ్రామస్తులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా గతంలో ఈ సొసైటీ అభివృద్ధి నోచుకోలేదు. మంచి సొసైటీ, మీ గ్రామంలో దేనికి లోటు లేదు, అందరూ కూడా మంచి వ్యక్తులు, కష్టపడే తత్వం మీ అందరిది. ఎందుకంటే బహుశా మీ గ్రామంలో కష్టపడినట్టు ఎవరు కూడా మిగిలిన గ్రామాల్లో కష్టపడటం తక్కువ, ఒకళ్ళు ఎక్కువ చిన్న తక్కువ అని కాదు. మీ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా వారు సొంత కాళ్ళపై నిలబడడానికి ప్రతి ఒక్కరు పడే కష్టం మీ అందరికీ కూడా ఎంతో గౌరవం పెంచుతుంది రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ. అలాగే జనసేన పార్టీకి మీరు నిలుస్తున్న అండ, మీరు చూపిస్తున్న అభిమానం పవన్ కళ్యాణ్ గారి పట్ల కానీ జనసేన పార్టీ పట్ల కానీ మీరు చూపిస్తున్న అండకి మీ అందరికీ కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా మొన్న ఈ సొసైటీ నామినేటెడ్ వచ్చినప్పుడు జోగేశ్వరరావు అడిగినప్పుడు మాకు ఇవ్వాలని ఆయన పెద్ద మనసు చేసుకుని అంగీకరించి మాకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ముందుగా మన పార్టీకి ప్రతి సంవత్సరం దాదాపు 700 నుంచి 1000 సభ్యత్వాలు చేసే రామకృష్ణ, అలాగే తాడాల రామకృష్ణ, మన లావరాజు, అలాగే తాడాల రామకృష్ణ గత 6 సంవత్సరాల నుంచి కూడా నాకు అంతకుముందు నుంచి కూడా జనసేన పార్టీ కోసం నిత్యం పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ప్రతి సంవత్సరం దాదాపు 700, 800, 1000 సభ్యత్వాల కోసం కష్టపడి హైదరాబాద్ నుంచి వస్తూ ఉన్నాడు. అదేవిధంగా మన లోవరాజు గత 5 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద జనసేవాదళని మీ గ్రామస్తులు అందరూ కలిసి పెట్టుకున్నా దాని ముందుగా నా దగ్గరికి వచ్చి చెప్పి, లోవరాజు నువ్వు చేయగలవా, ప్రతి నెల అంత డబ్బు కలెక్ట్ చేయాలంటే కష్టం కదా అంటే, లేదు సార్ నేను చేస్తానని చెప్పి గత 5 సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పేరుపై ప్రతి నెల కూడా నియోజకవర్గంలో పలు జనసేన కార్యకర్తలు కానివ్వండి, తెలుగుదేశానికి సంబంధించిన ఎవరైనా ఎవరు ఇబ్బంది పడుతున్నారో కూడా వాళ్ళందరికీ కూడా సహాయక సహకారాలు అందిస్తున్నాం.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, మా అభిమాన నేత కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మా అభిమాన నేత ప్రజలకు రాజకీయంగా మరింత సేవ చేయాలని, అలాగే రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గున్నాబత్తుల రాంబాబు, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు, అయ్యప్ప సర్వీసెస్, పిఠాపురం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.